మళ్ళీ మా ఆయన్ని టైం అవుట్ చేసింది రాత్రి. అవునా? ఆయనేమో నేను రాగానే నన్ను ఎందుకు టైం అవుట్ చేశారు, మీరు ఏం మాట్లాడుకుంటున్నారని నన్ను అంటున్నాడు. అయ్యయ్యో. హాయ్ రాధక్క అంటున్నారు సతీష్. టైం అవుట్ ఆయన్ని ఎందుకు చేసావు భాను? భాను అంట. సాహిన్ రామా వచ్చారు. హలో అమ్మ రమా, టీ టిఫిన్ అయిందా అమ్మ? హాయ్ అంటుంది సాయివాస. తిన్నావా తల్లి ఇప్పుడన్నా? హాయ్ బాలాజీ గారు అంటున్నారు సురేష్. లైక్ 29 అంటుంది మా రమ. టిఫిన్ అయిందా రమ? తినేసా అంటుంది సాయివాస. 10:30 అయిపోయిందిగా, తింటాం. హాయ్ బాలాజీ గారు అంటున్నారు సురేష్. హాయ్ ఆల్ అంటుంది సాయివాస. తినేసా హా అంటుంది రమ. ఏం టిఫిన్ రా రమ మీది? ఏడు కొండల స్వామి ఇడ్లీనా? మాది అదే, మాది అదే. హాయ్ వెన్నెల గారు అంటున్నారు సురేష్. శివగారిని ఎందుకు చేసావు టైం అవుట్? ఆయన ఈ మధ్యన అసలు పాపం ఎవరి లైవ్కి రావట్లేదు. దోశ కొబ్బరి పచ్చడి మా సాయిబాసు సూపర్. హాయ్ సురేష్ గారు అంటున్నారు మా రమ. రాధా ఉన్నావా? ఇందాక లైక్ ఇచ్చేసిందంట, ఇప్పుడు వచ్చి పలకరించి. నిద్ర వస్తుందేటమ్మా. కారం దోశ రాధాగారు వేస్తారు కారం దోశలు బాగుంటాయి వాళ్ళ ఇంటికాడ దోశలు. మా రాధాళ్ళ ఇంట్లో దోశ పల్చగా వేస్తారు, కారం దోశ వేస్తారు. నేను హాయ్ సాయివాస గారు అంటున్నారు సురేష్. నేను అన్నయ్యను చేయలే సాయి అని ఒక చండాలుడు వచ్చాడు. వాడు డీపీకి బదులు అన్నయ్య ఐడి టచ్ అయ్యింది అంతే. నేనెందుకు చేస్తా అన్నయ్యను వదిన సారీ చెప్పు అంటుంది. అవునా, పొరపాటుగా అయిందా? సాయివాస సోదరి, వెన్నెల సోదరి సుఖీ బాబా అంటున్నాడు మా వెంకి. Online dosa, online dosa, online dosa, egg dosa.
ఎగ్ దోశ వేసాను ఒకసారి, బాగాలేదే, నాకు నచ్చలేదు. తినట్లేదుగా ఎగ్గు. నువ్వు మానేసావా నెలానే? సురేష్ గారు హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అంటుంది సాయివాస. అవునా, ఎగ్ దోశ నాడే వేసానమ్మా, నాకు ఎందుకో తినబుద్ధి కాల. ఈ అన్నయ్య గుడ్ మార్నింగ్. మా శ్రావణి వచ్చింది. అమ్మ గుడ్ మార్నింగ్ అంటుంది మా శ్రావణి. లైక్ డన్ అమ్మా అంటుంది శ్రావణి. శ్రావణి టిఫిన్ చేసామ్మా? రాధా సోదరి పలకరింపు. ఏది రాధ మళ్ళీ కనిపించలేదు, ఒక్క మెసేజ్ పెట్టి వెళ్ళిపోయింది రాధా. అది పొరపాటున జరిగింది, నేను చెయ్యాలని చెయ్యలే, అర్థం చేసుకో వదినా అంటుంది. అవునా సాయిబా సాహిన్ అంటుంది. హాయ్ సాయివాసాసిస్ గుడ్ మార్నింగ్ అంటున్నారు శ్రావణి. అవునమ్మా, ఉల్లిపాయ కూడా తినరు మా ఇంట్లో. తినరు మరి, కార్తీక మాసం చాలామంది తినరమ్మా. మరి రిజెక్ట్ ఎందుకు చెయ్యాలో సాహిన్ గారు? మీ స్వార్థం కోసం ఎదుటి వారిని తిట్టిస్తారా అంటుంది. రిజెక్ట్ ఎందుకు చెయ్యరు? చెయ్యరు సాహిన్ గారు. టిఫిన్ చేశారా అమ్మ? తిన్నారా? పొద్దుటే తిన్నా ఈరోజు, కొంచెం బయటికి వెళ్ళాను, అందుకు పొద్దుటే అయిపోయింది. అజ్జగడ్ స్కూల్కి వెళ్ళాను అనమాట. ఊకో ఊకో నాకు తెలుసులే ఊరికనే అంటున్నా అంటుంది భాను. My kids hi aunty గారు అంటుంది. మా సీన్ బాబు వచ్చాడు కదా మీ ఇంటికి, చూసా నీ ఫోటో. హాయ్ అమ్మా అంటుంది.